అటు బాబు నువ్వు కవర్ చేయకు, నువ్వు ముందు ముందు వచ్చిన బాబును కవర్ చేస్తాను నువ్వు.
కాబట్టి అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ఈ ఈ రోజు కొత్తగా మనకు వర్షం పడతలే. ఈ వర్షం మన జిల్లాలలో, మన మున్సిపాలిటీలలో ప్రతిరోజు వారం రోజుల నుంచి పడుతుంది. ఇదే వానలో మనం తడుస్తూ ఎండుతూ పనిచేస్తున్నాం కాబట్టిగా ఈ వర్షం మనకి ఏమీ ఆటంకం కాదు. ఇక్కడికి వచ్చింది మన సమస్యల మీద ఈ ప్రభుత్వానికి తెలియజేసి ఈ అధికారులు మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ ధర్నా కార్యక్రమాన్ని పెట్టాం కాబట్టిగా అందరు కూడా వచ్చిన వాళ్ళు సహకరించాలి.
కేటగిరీ కింద ఎన్ని మున్సిపల్ ఎన్ని ఒకటి ఇవ్వచ్చు?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం
కేటగిరీ ఎక్కడెక్కడ ఇస్తారు మన రాష్ట్ర తెలంగాణలో?
అరవై అరవై మున్సిపల్
గత ప్రభుత్వం
ఇస్తారా
అయితే మిగతా చోట్ల
జీవో నెంబర్ పదకొండో పిఆర్సీని విడుదల చేసి జీవో నెంబర్ అరవైని
ఇస్తారా?
చిన్న చిన్న మున్సిపాలిటీలలో ఇవ్వట్లేదు.
ప్రకటించింది. జీవో నెంబర్ అరవై ప్రకారం ఈరోజు రాష్ట్రంలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులకి పంతొమ్మిది వేలు, ఇరవై రెండు వేల ఏడు వందలు, ముప్పై వేల నలభై రూపాయల వేతనం అమలు కావాలి.
కొన్ని కార్పొరేషన్లలో అంటే ఆ తర్వాత వెహికల్స్ వచ్చినాయి నడుపుతుంటారు, వాళ్ళకి ఇవ్వట్లేదు, వాళ్ళకు కూడా ఇవ్వాలని.
కానీ అటువంటి వేతనాలను అమలు కాకోకుండా గత ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు తీరని అన్యాయం చేసింది, తీరని అన్యాయం చేసింది.
అట్టే పట్టుకో, అక్కడే పట్టుకోండి, అక్కడే పట్టుకో, అట్లా అట్లా పట్టుకోండి,
ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికుల పట్ల బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అన్యాయంగా వ్యవహరించింది.
అట్టే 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 అవుదాం, అట్టే ఇటు పెట్టు.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందు పారిశుద్ధ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి కనీస వేతనాలను నిర్ణయిస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు హామీ ఇచ్చారు. రెండు సంవత్సరాల కాలం పూర్తిగా వస్తుంది.
అన్న చేపిస్తానండు, రిటర్న్ టికెట్లు కూడా మాకు చేపిస్తాను అన్నాడు ఆయన.
కానీ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ కార్మికులకు
వస్తే చెప్తాము, సంఖ్య చెప్తామని చెప్తున్నారు.
ఈరోజు చెప్పాలి,
ఇచ్చిన
అదే అదే
ఈరోజు చెప్పాలి.
హామీల పట్ల, మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీ పట్ల ఇప్పటి వరకు కూడా కనీసం మాట ఎత్తని పరిస్థితి ఉంది. అందుకే మున్సిపల్ కార్మికుల సమస్యల్ని రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఈ హామీలని మళ్ళొక్కసారి గుర్తు చేస్తానికి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని పెట్టాం.
ఇట్రా ఇట్రా,
ఇలా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అరవై వేల మందికి పైగా మున్సిపల్ కార్మికులు పనిచేస్తున్నారు. మేము పనిచేస్తేనే మేము పనిచేస్తేనే ఈరోజు పట్టణాలు అభివృద్ధి అవుతున్నాయి. ఈరోజు ఈ పట్టణాలలో అనేక వ్యాపారాలు ఈరోజు వేల కోట్ల రూపాయలు ఈరోజు లాభాలు పొందుతున్నాయంటే, అభివృద్ధి ఆ రూపంలో నడుస్తుందనంటే మున్సిపల్ కార్మికుల శ్రమ ఉంది.
కొద్దిగా వెనక జరగమ్మా, కొద్దిగా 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 వెనక.
మున్సిపల్ కార్మికుల పారిశుద్ధ్యంలో ఈరోజు అనేక రూపాలలో సేవలు అందిస్తున్నారు.
ఆ బ్యానర్ వస్తుంది. నేను ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి, ఇట్లా పెట్టండి.
గ్రామీణ ప్రాంతాలే కాదు, పట్టణ ప్రాంతాలలో అభివృద్ధిలోకి వచ్చినాయంటే వేలాది మంది ఈరోజు పట్టణాలకు తరలి వస్తున్నారంటే ఈ పట్టణాలలో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంలో ఒక ఆక్సిజన్ లెక్క ఒక ఆక్సిజన్ లెక్క మున్సిపల్ కార్మికులు
సోమన్న నువ్వు ఇట్రా, వెనక్కి జరుగు.
నువ్వు వస్తాను, ఇట్లా నువ్వు ఇట్లా వస్తాను.
పనిచేస్తున్నారు. అందుకే అందుకే మేము చెప్తున్నాం
ముత్యాలు సుమాన్ రామన్, రైట్.
అందుకే మేము చెప్తున్నాం మున్సిపల్ కార్మికుల శ్రమని గుర్తించాలి.
ఇటండి, ఈ బ్యానర్కి వెళ్ళండి, ఇటండి. మహేష్ రండి,
మున్సిపల్ కార్మికులకి ఈ ఈరోజు బానిస లెక్క చూస్తున్న ఈ విధానంలో మార్పు రావాలని ఈ ప్రభుత్వాలను మనం హెచ్చరించడానికి ఈ ధర్నా కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేశాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ఆయనంటే ప్రాణం ఇచ్చే నాయకుడు ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు.
ఇట్లా డైరెక్ట్ పెట్టండి, ఇట్లా చక్క పెట్టండి, బ్యానర్ చక్క పెట్టండి, జరగండి జరగండి,
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు పక్క రాష్ట్రంలో ఏపీలో ఇలా ఆంధ్రప్రదేశ్ లో మున్సిపల్ కార్మికుల జీతాలని ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయిస్తూ మొన్ననే మొన్న జూన్ ఇరవై ఒకటో తేదీన నూట ఇరవై నాలుగో జీవోని విడుదల చేసిండు.
చక్క పెట్టండి, చక్క చేయండి.
మరి మేము అడుగుతున్నాం, మీకు మేము చెప్తున్నాం, మన మున్సిపల్ శాఖకి స్వయాన నువ్వే మంత్రిగా ఉన్నావు కాబట్టిగా నీకు నీ చేతుల్లో ఉన్న శాఖలో పనిచేస్తున్న మా మున్సిపల్ కార్మికుల యొక్క శ్రమని నువ్వు ఎందుకు గుర్తిస్తలేవు, ఎందుకు నీకు కనబడతలేదని మేము అడుగుతున్నాం. అందుకే తక్షణమే తక్షణమే ఈ రాష్ట్రంలో రెండో పిఆర్సీని నువ్వు అమల్లోకి తీసుకొచ్చే లోపు తక్షణమే పక్క రాష్ట్రంలో అమలు చేస్తున్న ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల వేతనాన్ని మాకు అమలు చేయాలని, తక్షణమే అమలు చేయాలని మనం ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
తర్వాత రమక్క, రమక్క తర్వాత మన మన వాళ్ళు ఒకళ్ళు మాట్లాడచ్చు.
ముఖ్యంగా మేము అడుగుతున్నాం ముఖ్యంగా మేము అడుగుతున్నాం అరవై సంవత్సరాలు పైబడితే అరవై సంవత్సరాలు పైబడిన తర్వాత నువ్వు పనికిరావని అంటున్నావు, నీకు చేత కాదని అంటున్నారు, మీరు పనిలోకి రావటానికి వీల్లేదని అంటున్నారు.
ఇగో రమక్క తర్వాత ఉప్పలయ్య, ఉప్పలయ్య తర్వాత నాగమణి, తర్వాత నేను మాట్లాడు.
మరి మేము అడుగుతున్నాం మేము అడుగుతున్నాం ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో భూమి మీద పుట్టిన ఏ మనిషికైనా కానీ ముసల్తనం రాదా?
సోమన్న ఇప్పుడు రమక్క తర్వాత ఉప్పలయ్య, ఉప్పలయ్య తర్వాత సోమన్న, ఆ తర్వాత ఇంకెవరు రాష్ట్ర ఆఫీసర్స్
ముసల్తనం దాపరించదా? ఇలా మీకు రిటైర్మెంట్ అయితే, మీకు రిటైర్మెంట్ వయసు వస్తే మీకు రిటైర్మెంట్ బోనస్ ఉన్నది, పెన్షన్ ఉన్నది, రకరకాల సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తున్నది. మరి మాకెందుకు కల్పించరు? మాకెందుకు కల్పించరు? ఇప్పటి వరకు నలభై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నాం, యాభై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నాం, ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నాం.
కిషన్ కూడా కిషన్ కూడా ముందే చెప్పాలి, ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు చెప్పాలి, ఐదు నిమిషాలు అని చెప్పాలి.
ఎప్పుడు మా బతుకులకు పర్మనెంట్ వస్తుంది? అరవై సంవత్సరాలు వచ్చి దిక్కులేని శవాలు లెక్క మేము సస్తే అప్పుడు మా బొందలకి, మా సమాధుల గడ్డకి మీరు పర్మనెంట్ పెడతారు అనేది ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అందుకే చెప్తున్నాం, అరవై సంవత్సరాల వయసు పైబడిన ప్రతి కార్మికుడికి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి.
రమక్క చెప్పొద్దు టైము, మిగతా వాళ్ళందరూ
రిటైర్మెంట్ బెనిఫిట్ ఎంత ఇవ్వాలి? పది లక్షల రూపాయలు ఇచ్చి గౌరవంగా ఆ కార్మికుడిని ఇంటికి పంపించాలి. అంతేకాదు, ఈ అరవై ఏళ్ళు ఈ అరవై ఏళ్ళు ఈ మున్సిపాలిటీలో ఈ ప్రజలకు సేవ చేసినందుకు మా సేవలను గుర్తించి మా కుటుంబంలో మేము ఏవైతే ఏదైతే పని చేసినామో ఆ పనిని మా కుటుంబ సభ్యులకి కల్పించాలనేది మేము అడుగుతున్నాం.
మాట్లాడతావా? ఆయన మాట్లాడుతున్నాడు ఎర్రనరసింహ.
ఇక రెండోది చెప్తున్నాం, రెండోది అడుగుతున్నాం, మేము మనుషులం కాదా?
మేము జంతువులమా? ఈ రోడ్డు మీద కుక్కలు చస్తున్నాయి, నక్కలు చస్తున్నాయి, పందులు చస్తున్నాయి, ఎలుకలు చస్తున్నాయి, పిల్లులు చస్తున్నాయి.
అట్లా ఐదు నిమిషాలు వాళ్ళు
వాటిని మేము తీసేస్తున్నాం కాబట్టిగా, అనాథ సేవలను మేము దానాలు చేస్తున్నాం కాబట్టిగా మీకు మేము మనుషులు లెక్క కనబడతలేదా? ఇలా మున్సిపాలిటీలో, ఇలా మున్సిపల్ పట్టణాలలో పనిచేస్తున్నప్పుడు రకరకాల ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదం జరిగి మరణించిన కార్మికుల ఖాతా ఉద్యోగం ఇయ్యడట. నువ్వు మరణించినట్టుగా, చచ్చిపోయినోడు మరణించినట్టుగా ప్రూఫ్ ఇవ్వాలన్నట, నిరూపణ చేయాలన్నట. అప్పటిదాకా ఇక్కడ సిడిఎంఏ డైరెక్టర్ గారి నుంచి ఉత్తర్వులు వచ్చేంత వరకు, ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ఎన్నేళ్ళైనా ఆ కుటుంబం రోడ్డున పడి అడక్క తిన్నా, అప్పుల పాలైనా ఆ కుటుంబం దిక్కు లేకోకుండా ఇక్కడి నుంచి నోటీస్ ఇచ్చిందాక, ఇక్కడి నుంచి పర్మిషన్ ఇచ్చిందాక, అందుట్లో మీ మీకు ఇచ్చిన సర్క్యులర్లో ఇదేం లేదు కాబట్టిగా మిమ్మల్ని పనిలో పెట్టుకోమని అంటున్నారు. మేము అడుగుతున్నాం మేము అడుగుతున్నాం ప్రమాదం జరిగితే ప్రమాదం జరిగితే మరణిస్తే కనీసం వచ్చి మందలించి దిక్కులేని మీకు ఇలా మా స్థానంలో మా స్థానంలో మాకు పని పెట్టిస్తానికి మీకు ఎందుకు రైట్స్ ఉండాలో, మీకు ఎందుకు ఏ హక్కులు కావాలో ఇవాళ మేము అడుగుతున్నాం. అందుకే మరణించిన కార్మికుల స్థానంలో, ప్రమాదం జరిగిన ప్రమాదంలో మరణించిన కార్మికుల స్థానంలో ఖచ్చితంగా కుటుంబ సభ్యులకి కల్పించాలి.
అన్న ఎక్కడ అక్కడ
ఆ కుటుంబ సభ్యులలో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నదో, ఎవరైతే విద్యార్హత కలిగి ఉన్నదో ఆ విద్యా అర్హత ప్రకారం ఇదే కాలువలు తీయమని అంటే కుదరదని చెప్పడానికి ధర్నా కార్యక్రమం మనం పెట్టాం.
ఇటు పోతానన్న, వెళ్ళిపోతాన్నా.
ముఖ్యంగా మేము చెప్తున్నాం ముఖ్యంగా మేము చెప్తున్నాం ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మొత్తం నూట నలభై తొమ్మిది మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, జిహెచ్ఎంసీలు ఉన్నాయి. వీటిల్లో మేము పనిచేస్తున్నాం వీటిల్లో మేము పనిచేస్తున్నాం. ఈరోజు ఈరోజు అనేక పట్టణాల అభివృద్ధిలో అనేక పట్టణాల అభివృద్ధిలో మా పాత్ర ఉన్నది, మా శ్రమ ఉంది, మా కష్టం ఉన్నది, మా మా చెమట సుక్కలు ఉన్నాయి. ఇలా రాళ్ళు, రప్పలు, బోళ్ళు అన్ని కూడా ఇలా పార్కులు లెక్క, వంద నందన వనాల లెక్క ఇలా మారినాయంటే ఆ పార్కులలో ఆ పార్కులలో మున్సిపల్ కార్మికుల యొక్క శ్రమ ఉన్నది అనేది మీరు గుర్తిస్తలేదు. అందుకే మేము చెప్తున్నాం, ఇప్పటికైనా ఇప్పటికైనా మున్సిపల్ మున్సిపల్ కార్మికుల పర్మనెంట్ విషయంలో, కనీస వేతనాల నిర్ణయం విషయంలో ప్రభుత్వం గుర్తించాలి, ఆ రూపంలో ఆలోచన చేయాలనేది ఈ సందర్భంగా ఈ అధికారులకి, ఈ ప్రభుత్వానికి మనం తెలియజేయటానికి తెలియజేయటానికి చెప్తున్నాం. అందుకే చెప్తున్నాం, అధికారులు కానీ ప్రభుత్వం కానీ మున్సిపల్ కార్మికుల పట్ల చిన్న చూపు చూస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అనేక పాలకుల యొక్క మెడలు వంచి మెడలు వంచి మా సమస్యల్ని పరిష్కరించుకొని మాకు హక్కుల్ని తీసుకొచ్చుకున్న చరిత్ర ఈరోజు మున్సిపల్ కార్మికులకు ఉన్నది, ఈ సిఐటి యూనియన్ ఉన్నది, ఈ ఎర్ర జెండాకున్నదనేది మన ఇవాళ ఈ పాలకులు గుర్తించాలని ఈ ధర్నా సందర్భంగా ఇప్పటికైనా ఇప్పటికైనా మా సమస్యల పట్ల చర్చలు జరిపి పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.